మిత్రులందరికీ అభినందనలు. గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ సమయం అందరికీ కూడా ఒకటే. అయితే కొంతమంది ధైర్యం చేసి సబ్జెక్టుకు భయపడకుండా ఉన్న ఐదే ఐదు సబ్జెక్టులను మొదటి రోజు నుంచి ప్రారంభించి ఇరవై నాలుగో తేదీ వరకు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ వైపు పరిగెడుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకొంతమంది దాన్ని చదవాలన్నా, ప్రారంభించాలన్నా, ఇప్పుడే స్టార్ట్ చేద్దామా, మరికొద్ది రోజులు స్టార్ట్ చేద్దామా, సిలబస్ ఎక్కువగా ఉందనేటటువంటి వేరు వేరు వ్యాపకాలతో తమ అమూల్యమైనటువంటి సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు. అయితే ఈ రోజు నుంచి మనం కానీ చూసినట్లయితే కరెక్ట్గా మనకు ఉండేటటువంటి సమయం అరవై ఐదు రోజులు. అందుకే గ్రూప్ టూ ప్రిపరేషన్లో మీరు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా? ఎందుకంటే చాలా మందిలో మనం గమనించేటటువంటి అంశం, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? మరి ఆ జీరో నుంచి మీరు ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే ఇంతవరకు మనం ప్రిపరేషన్ ప్రారంభించలేదు. అయితే ప్రిపరేషన్ అయితే ప్రారంభించలేదు, ఈ రోజు నుంచి నేను ప్రారంభించినట్లయితే దాన్ని అచీవ్ చేసుకుంటానా? మనం ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామా? వన్ is to fifty రేషియోలో ఉండేటటువంటి క్వాలిఫైలో నేను ఉద్యోగాన్ని సాధించడం కాబట్టి మెయిన్స్కి వెళ్తానా అనేటటువంటి చాలామంది సందిగ్ధత ఉంది. కరెక్ట్గా ఒక ఐదు నిమిషాల్లో మీరు ఏం చేస్తే ఈ సమయంలో కూడా జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నారేమో భయపడద్దండి. జీరో నుంచి స్టార్ట్ చేస్తుంటే కూడా మీ ప్రారంభం ఎక్కడి నుంచి నువ్వు చేస్తే కూడా ఎట్లా నేను గెల్ చేయాలనేటువంటి అంశాన్ని ఈ అరవై రోజులకు ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒక ప్రణాళికాబద్ధంగా ఫస్ట్ రివిజన్ నువ్వు ఎలా చేయాలి, రెండో రివిజన్ ఎలా చేయాలి, మూడో రివిజన్ ఎలా చేయాలి, దానికి ఎటువంటి సబ్జెక్టులు నువ్వు ప్లాన్ చేసుకోవాలనేటటువంటి అద్భుతమైనటువంటి అంశాలను ఒక ఐదు నిమిషాల్లో మీకు చాలా చక్కగా చెప్తా. ఎందుకంటే ఏదంటే అది చదవకూడదు, లక్ష్యాన్ని గమ్యాన్ని నెరవేర్చేటటువంటి అంశాలు మాత్రమే చదవాలి. సిలబస్ పైన మంచి గ్రిప్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఇప్పుడు ఖచ్చితంగా మనం ప్రిలిమ్స్ క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది. మీకు చాలాసార్లు చెప్పా, గతంలో గ్రూప్ టూలో మనకు ఇంటర్వ్యూ ఉండేది, చాలా అవరోధంగా ఉండేది. ఇంటర్వ్యూ లేదు కాబట్టి నువ్వు ఖచ్చితంగా జాబ్ సాధించుకోవడానికి ఇది ఒక వరంగా భావించుకో. ఏ మాత్రం నెగ్లెక్ట్ లేకుండా నువ్వు అడుగును తీసి అడుగు వేసి ముందుకెళ్తే వందకు వంద శాతం నువ్వు క్వాలిఫై అయిపోతావు. ఏ మాత్రం ఇబ్బంది అనేది లేనే లేదు. మరి మిత్రులారా, మొదటిసారిగా మీరు కానీ వీడియో చూసేట్టుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ టూతో పాటు TET, DSC ఏ ఇతరకు సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా వెంటనే అందిస్తాను. కిందనే గ్రూప్ టూకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ లింక్లో గ్రూప్ టూకి సంబంధించినటువంటి అక్కడ వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే అన్ని అప్డేట్స్ ఇస్తాను. అక్కడే లింక్ ద్వారా మనకు Tirupati Sripragna స్టడీస్ సంబంధించిన యాప్ ఉంది. ఆఫ్లైన్లో జరిగేటటువంటి అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు, రాత్రి పగలు చదువుతున్నారు. ఇక్కడ క్వాలిఫై అయితేనే ఇంటికి వెళ్తారు, అది నేను మాటిస్తున్నా మీకు. ఇక్కడికి వచ్చి ఆఫ్లైన్లో నువ్వు తీసుకుంటున్నావంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు నా పర్యవేక్షణలో ఉన్నట్టే. ఇరవై నాలుగు గంటలు నువ్వేం చేస్తున్నావు నేను డిసైడ్ చేస్తాను. ఇక్కడ జరిగేటటువంటి ప్రతి అంశాన్ని నీ చేత నాలుగు నుంచి ఆరు సార్లు చదివించడానికి నేను సిద్ధమైన ప్రణాళిక వేసుకున్నాను. ఈ ప్రణాళిక మీరు ఇంట్లో కూడా చేయొచ్చు. ఇంట్లో చేస్తూ చేస్తూ ఎలా చేయాలనే విషయాని కోసం ఆఫ్లైన్లోకి రాలేని వ్యక్తులు ఇక్కడైతే వంద శాతం క్వాలిఫై చేయించే బాధ్యత నాది. ఆఫ్లైన్లోకి రాకపోతే ఆన్లైన్లో మీరు ఎంత అద్భుతంగా మీరు దాన్ని గెటాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగేటటువంటి మెటీరియల్ ఆన్లైన్లో పెడుతున్నాం, ఇక్కడ జరిగే DAILY TESTS ఆన్లైన్లో పెడుతున్నాం, WEEKLY GRAND TESTS పెడుతున్నాం, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నాం. ప్రతి స్టూడెంట్ మనంగా తీసుకున్నట్లయితే మన దగ్గర కనీసం ఇన్ని పరీక్షలు రాయాల్సింది, అది కూడా నెగిటివ్ మెథడ్లో. ఎందుకంటే అది మీకు అనుకూలమని నేను చెప్తా. ఎప్పుడు నెగిటివ్గా ఆలోచన చేయొద్దు. ఈ నెగిటివ్ మెథడ్ ఉండేది నీకు అనుకూలం. దీంతోపాటు ప్రణాళికతో మిమ్మల్ని చదివించడానికి మనం ఇచ్చేటటువంటి పీడిఎఫ్ నోట్స్లతో పాటు అద్భుతమైనటువంటి మెటీరియల్ రెడీ చేస్తున్నాం. ఈ మెటీరియల్ మీ చేత చదివించి మనం ఇచ్చేటటువంటి క్లాస్ నోట్స్, అకాడమీ పుస్తకాల నుంచి గ్యాదర్ చేసేటువంటి క్లాస్ నోట్స్ చదివించి ఇది రెఫర్ చేయించి మీ చేతన నాలుగు నుంచి ఆరు సార్లు చదివించేటటువంటి బాధ్యతను నేను తీసుకున్నాను. ఒకసారి మీరు గమనించవచ్చు. మరి ఇక్కడికి రండి, ఒకసారి మనం గమనిద్దాం. ఇక్కడ మనం ఈ రోజు నుంచి డిసెంబర్ ఇరవై రెండు ఇరవై రెండో తేదీ నుంచి మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు నుంచి మనం మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. మీరందరూ ఎంత అవకాశం ఉన్నా కూడా నా దగ్గర హాస్టల్లో ఒక రెండు నెలలు మీరు కానీ గడిపితే వంద శాతం మీరు క్వాలిఫై అవుతారనే ఆత్మవిశ్వాసంతో నేను మీకు చెప్తున్నా. ఈ ఇరవై రెండు తేదీ నుంచి మనం ప్లాన్ చేస్తే మనం ఇరవై ఐదో తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీకి మనం మూడు రివిజన్ల సిలబస్ని ఎలా చదవాలో ఒకసారి మనం గమనిద్దాం. మీరు చదవాల్సింది వెరీ క్లియర్గా మీకున్నటువంటి అరవై ఐదు రోజుల్లో మీరు చదవాల్సినటువంటిది ఏమంటే history, geography, current affairs, mental ability, society. నువ్వు జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నావు, ఇంతవరకు నీకు ఎటువంటి పరిచయము లేదు. అయితే దీంట్లో ఒక మాట చక్కగా గమనించుకోవాల్సింది ఏమంటే DSC కి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులకు ఇక్కడ నలభై శాతం వెయిటేజ్ తగ్గిపోతుంది. మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే DSC కి చదివే వాళ్ళు కఠినంగా ప్రిపరేషన్ కొనసాగించి ఉంటారు. మన దగ్గర అయితే పరీక్షలు రాసి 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 ఏ విషయాన్నైనా మైండ్లో పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింటారు. ఇప్పుడు మీరు చేయగలిగేది ఏదన్నా ఉందంటే, మీరు చేయగలిగేటటువంటి అంశాలు ఏదన్నా ఉందంటే ఇప్పుడు ఈ ఐదు సబ్జెక్టుల పైన కాన్సన్ట్రేట్ చేయాలి. కేవలం ఇంతకుముందు పదమూడు సబ్జెక్టులు ఉన్నాయి, భయపడద్దు. ఇప్పుడు ఐదే, దీని తర్వాత మెయిన్స్కి వెళ్తే నాలుగే, ఆ తర్వాత ఇంటర్వ్యూ కూడా లేదు. నెగిటివ్ మెథడ్ గురించి నువ్వు ఆలోచన చేయొద్దు, దానికైతే నేను చూసుకుంటాను. కుదిరితే ఆఫ్లైన్ లేకంటే ఆన్లైన్లో మిమ్మల్ని రెడీ చేసుకుంటాను. మీరు ఏం చేయాలి ఇక్కడ అంటే, ఈ రోజు నుంచి నువ్వు స్టార్ట్ చేస్తూ కూడా ఇష్టం వచ్చిన సబ్జెక్టు కూడా తీసుకో. మూడు రోజులు ఒక సబ్జెక్టు, మూడు రోజులు ఒక సబ్జెక్టు తీసుకుంటే నీకు అనుకూలంగా ఉండొచ్చు. అయితే నేను ఇచ్చేటటువంటి సలహా, ఒక రోజులో ఈ ఐదు సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేయమంటాను. లేదంటే ఇంకా మంచి ఎఫెక్టివ్గా నువ్వు సమయాన్ని కేటాయించుకుని చదువుతానంటే మూడు సబ్జెక్టులు నువ్వు కేటాయించుకో. ఖచ్చితంగా రోజుకు ప్రణాళిక చూడండి, పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు ఉండేటట్టుగా ప్లాన్ చేయండి.
ఎందుకంటే మీ జోన్లో ఎన్నున్నాయి ఇవన్నీ మీరు ఒకసారి ఐడియా వచ్చేస్తుంటుంది. ఇప్పుడు అప్లై చేసే టైం స్టార్ట్ అయింది. ఈరోజు డివైఈఓ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఈ సందర్భంలో ప్రతి విషయంలో మీకు పోటీ తగ్గే అంశాలే. వాళ్ళు చదివే వాళ్ళు వాళ్ళు చదువుతారు, వీళ్ళు చదివే వీళ్ళు చదువుతారు. కాబట్టి ఒకటి నుంచి ఆరు రోజుల వరకు ఏదైనా మీకు ఇష్టం వచ్చిన సబ్జెక్టు చదవండి. నేనైతే రోజుకు ఒక సబ్జెక్టుని కంప్లీట్ చేయిస్తా, ఒకటి రెండు రోజుల్లోనే కంప్లీట్ చేయిస్తా. ఒకటి నుంచి ఆరు రోజుల తర్వాత ఏడో రోజు రివిజన్ నెంబర్ టూలో భాగంగా నువ్వు ఖచ్చితంగా రివిజన్ చేసి గ్రాండ్ టెస్ట్ రాయాల్సిందే. అది నువ్వు ఇంట్లో రాసుకుంటావా, ఎక్కడొచ్చి రాసుకుంటావా, లేదు నీ ఇష్టం వచ్చిన చేసుకో. అయితే పరీక్షలు రాయకుండా నువ్వు చేసేటటువంటి ప్రిపరేషను మనము మట్టిలో పోసిన పాలవుతుంది. నువ్వు పరీక్షలు ఎంత బాగా రాస్తావో నీ తప్పులను గుర్తించేటటువంటి ఏకైక ఆయుధం పరీక్షలు. స్టాండర్డ్గా ఉండేటటువంటి పరీక్షలను బాగా చదివి రాయడమే మీ యొక్క ప్రధానమైన అంశంగా మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎనిమిదో రోజు నుంచి పదమూడో రోజు వరకు చదువుతారు. పద్నాలుగో రోజు ఖచ్చితంగా రివిజన్ చేయండి. ఏది చదవద్దు, ఎనిమిది నుంచి పదమూడు రోజులు చదివిన దాన్నే రివిజన్ చేయండి. పదహైదవ రోజు నుంచి పదహారు, మనం పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వరకు అంటే ఆరు రోజులు చదివి ఇరవై ఒకటవ రోజు దాన్ని ఖచ్చితంగా మీరు రివిజన్ చేయాలి. అదే రకంగా ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు చదివి ఇరవై ఎనిమిది రివిజను, ఇరవై తొమ్మిదవ రోజు నుంచి ముప్పై నాలుగు వరకు చేస్తే ముప్పై ఐదవ రోజు, ముప్పై ఆరు నలభై ఒకటి నలభై రెండవ రోజు రివిజన్, నలభై రెండు నుంచి నలభై ఏడు వరకు నలభై ఎనిమిదవ రోజు రివిజన్, నలభై తొమ్మిది నుంచి యాభై నాలుగు రోజుల్లో యాభై ఐదవ రోజు రివిజన్ చేస్తావంటే యాభై నాలుగు రోజులు నువ్వు ఫస్ట్ టైం చదువుతావు, మొదటి ప్రయత్నంలో చదువుతావు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది భాగాలలో ఎనిమిది రోజులలో ఎనిమిది భాగాలతో ఎనిమిది రోజుల్లో సబ్జెక్ట్ని రెండవ రివిజన్ చేస్తావు. ఇది మొదటిసారి చదువుతున్నావు, రెండోసారి దాన్ని చదువుతున్నావు. యాభై ఆరో నుంచి అరవై ఐదో రోజులు అంటే దాదాపుగా పది రోజుల సమయము మూడవ రివిజన్లో నువ్వు ప్రిపేర్ అవుతావు. మరి మెటీరియల్ ఏం చేయాలి సార్? ఫస్ట్ ప్రయారిటీ అకాడమీ పుస్తకాల నుంచి మనం మ్యాటర్ చదివి అర్థం చేసుకోవడం ఈ తక్కువ రోజుల్లో సాధ్యం కాదు. అందుకే ఇక్కడ ఆఫ్లైన్లో మీకు నేను అరటి పండు ఒలిచినట్టుగా ఒలిచిపెట్టి నీకు ఇస్తున్నా. లేదంటే ఇప్పుడు నేను చూపించినటువంటి మెటీరియల్ని మీరు తెప్పించుకోండి. ఇంకా అద్భుతమైన విషయం ఏమంటే మన యాప్లో ఆన్లైన్లో మన పీడిఎఫ్ నోట్స్ అప్లోడ్ చేస్తున్నాం, చాలా చక్కటి నోట్స్ అప్లోడ్ చేస్తున్నాం. ఆ చక్కటి నోట్స్ని మీరు కానీ టైం టు టైం మీరు కానీ తీసుకోగలిగితే వందకు వంద శాతం గెయిన్ అవుతారు. అది కూడా మీరు ఏమాత్రం నెగ్లిజెన్సీ లేకుండా దాన్ని కూడా మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా. అంటే హిస్టరీకి సంబంధించి కొంతవరకు విలువైంది. అయితే హిస్టరీ, జాగ్రఫీ ఈ ఐదు సబ్జెక్టుల్లో ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటాయి, ఎక్కువ సబ్జెక్ట్ ఉంటుంది. అయితే మీరు పేపర్ను చూస్తే general studies and mental ability అని ఉంటుంది. అంటే మెంటల్ ఎబిలిటీ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మీరు చాలా జాగ్రత్తగా ఈ మెంటల్ ఎబిలిటీని కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది.
మీరు ఇంతవరకు DSC స్టూడెంట్స్ అయితే దీంట్లో అరిథమెటిక్ కంప్లీట్ చేస్తారు, హిస్టరీ, జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్ వందకు వంద శాతం చదువుంటారు, ఇది కూడా కొద్దిగా కవర్ చేస్తారు. అయితే ఈ సొసైటీ ఉంది చూసారా, ఈ సొసైటీ ఉంది చూసారా, ఈ సొసైటీ అనేటటువంటి అంశము మిమ్మల్ని కొత్తదనంలోకి తీసుకెళ్తుంది. అది కూడా లిమిటెడ్ టాపిక్, లిమిటెడ్ సబ్జెక్టే కాబట్టి నువ్వు భయపడకుండా దాన్ని ఫినిష్ చేయొచ్చు. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని అరవై ఐదు రోజుల్లో కంప్లీట్ చేసుకోవడానికి అవసరమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు చేతిలో పెడుతున్నా. మీరు నిద్రపోయినా నిద్రపోకపోయినా నీ పక్కనోడు చదివేస్తాడు. ఈ రెండు నెలలు నువ్వు మేలుకుంటే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. కాబట్టి ఒక్క రోజు కూడా సమయం వృధా చేయకుండా నీ ఓన్ ప్రిపరేషన్ చేసినా సంతోషమే, ఆఫ్లైన్లోకి వచ్చినా సంతోషమే, ఆన్లైన్లోకి వచ్చినా సంతోషమే. వందకు వంద శాతం జాబ్ కొట్టించే వరకు నీ ప్రయత్నాన్ని విరమించొద్దు. నీ తోడుండి చివరి రోజు వరకు నీకు ఆత్మవిశ్వాసాన్ని, MOTIVATION కల్పిస్తానని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. Thank you.